హలో అండి, నేను Aruna Nandagiri. కోకిల చాలా వస్తుందని ఛార్జింగ్ పెట్టిన మొబైల్ని పట్టుకొని ఉరికొచ్చిన. అది చూడండి, రామచిలుకలు కూడా ఇప్పుడే వచ్చినాయి. మన చిట్టి పిట్టలు అయితే పొద్దుటి నుంచి ఆడుకుంటూనే ఉన్నాయి. ఇక చూడండి, పొద్దున అవి ఏదో ఒకటి అమ్ముకుంటా సౌండ్లు చేస్తారు. అస్సలు డిస్టర్బెన్స్ అంటే డిస్టర్బెన్స్. ఇప్పుడు మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్కృత. చూడండి, మన పాలు రెడీ అయిపోయినాయి. స్టవ్ బంద్ చేసుకుందాం. అయితే పూజ రూమ్లోకి వెళ్ళే ముందే ఇడ్లీలు పెట్టిపోయినా. అయితే నిన్న ఇడ్లీ, ఈరోజు ఇడ్లీ ఎందుకు అనుకోవచ్చు. అయితే వడ వేస్తా అని ప్రిపేర్ చేసి పెట్టినా కదా, నిన్న అర్జెంటుగా ఊరికి వెళ్ళేవారు, మా వారు ఊరికి వెళ్ళిండ్రు. ఇక వడ అంత ఎర్లీగా తిని ప్రయాణం చేస్తే బాగుండేది, అందుకని ఇడ్లీ చేసుకుందామని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అంటే నాకు తెలియదు కదా, వాళ్ళ ప్లాన్లు మనకు తెలియదు. అట్లా మరి ఇడ్లీలు సూపర్గా రెడీ అయిపోయినాయి, చట్నీ కూడా రెడీగా ఉంది. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నేను పూజ అయిపోయింది, సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేస్తా. స్నానం చేసి వచ్చినాక పాలు పెట్టి ఇడ్లీలు పెట్టి పూజకు పోయినా. అట్లా ఒక ప్లాన్ కొద్దిగా ఏంది ఏది కాదు. సరే, ఇక వంట చేసుడే స్టార్ట్. టీ కూడా అయింది, ఇడ్లీ కూడా అయింది. పోనాన్నం చేయమంటే పోనాన్నం చేసిన. పోనాన్నం ఎందుకు నచ్చుతుంది మా పిల్లలకంటే, అలా వెల్లుల్లిపాయలు కారంగా మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది నచ్చుతుంది. అప్పుడప్పుడు చేస్తా. నైట్లో అండి నా అన్నం ఉంటేనే చేయాలి, నిన్న పొద్దున్నది అయితే అస్సలు చేయొద్దు. చూడండి, మంచి కమ్మటి వెల్లుల్లిపాయల స్మెల్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా అయిపోతుంది. మా ఇంట్లో అందరికీ ఇది బాగా ఇష్టం. కాకపోతే ఎప్పుడో రేర్గానే చేయాలి. నిన్న ఇడ్లీ చేసిన కాబట్టి ఇవాళ ఇడ్లీ తినబుద్ధి అవుతలేదంటే మళ్ళీ పోనాన్నం చేసిన. ఇక మా వారికి అయితే ఇడ్లీ పెడతా. మంచి వెల్లుల్లిపాయల కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది.
ఇక పోనన్నం అయింది, ఇడ్లీ అయింది. మా వారు కూడా పోనన్నం తింటా అంటుండ్రు. వీళ్ళకి పోనన్నం అంటే ఇక పిచ్చి అనొచ్చు. వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి కాబట్టి స్పైసీగా భలే ఉంటుంది. చూడండి ఎంతసేపటి నుండి అంటుంది. మళ్ళీ ఇక ఈరోజు మరి మన కర్రీ కూరల చింతకాయ చేస్తున్నా. అయితే ఇక మనకు ఫంక్షన్ హాల్లో పాటలు ఉన్నాయంటే ఎక్కువ షూట్ చేయబుద్ధి కాదు, ఎందుకో డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి ఈ కర్రీ చేస్తా, మరి చల్లచారు చేస్తా. ఆల్రెడీ ఉడకబెట్టినా కాబట్టి ఉట్టిగా ఫ్రై చేయడమే. ఇక ఉప్పు కారం వేసి కొంచెంసేపు మగ్గిస్తే సరిపోతుంది, అంతే. సింపుల్ కర్రీ అనుకోవచ్చు. కొందరికి చిక్కుడు, ఇవి గోరు చిక్కుడు కొందరికి నచ్చితే కొందరికి నచ్చాయి. అప్పుడప్పుడు చేయాల్సిందే, నచ్చినా నచ్చకుండా ఒక రోజు చేయాల్సిందే. ఇక ఇప్పుడు కలిపి ఇక ఉప్పు కారం వేద్దాం. దీంట్లో మనము గరం మసాలా అట్లాంటిది కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు మగ్గితే చాలు, అంతే. ఉడికింది కాబట్టి ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. మగ్గిన తర్వాత మంచిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే మసాలా వాడా, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి నేను కర్రీ చేస్తాను కాబట్టి నేనైతే మసాలా వాడా. అయితే వెజిటేబుల్స్ ఏవైనా తెచ్చినాక ఫ్రిడ్జ్లో చాలా రోజులు ఉంచితే కూడా ఊరికే చల్లగా మారి వాటి మెత్తగా తయారవడం, నాణ్యత కోల్పోతుంది. ఇక విటమిన్స్ ఉండాల్సినవి ఉంటాయా లేవా నాకు అయితే తెలియదు, కానీ నాణ్యత కోల్పోతుంది. కొద్దిగా పోపు ఫ్రై కాగానే సల్లాలు వేసుకుంటామంటే సల్లచారు రెడీ అయిపోతుంది.
అయితే ప్రతిరోజు ఎక్కువ టైం తీసుకునేటి కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఏదో ఒక రోజు కొంచెం సింపుల్గా అయ్యే కర్రీ కూడా చేయాలనిపిస్తుంది. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇగో పెరుగు కూడా తెచ్చిన, కూరల చింతకాయ కర్రీ, సల్లచారు, పెరుగు, ఇక మామూలుగా మనకు రెగ్యులర్గా ఉండే మామిడికాయ చట్నీ, వేడి అన్నం. ఇది మన సింపుల్ లంచ్ ఈరోజైతే. ఇక లంచ్ చేసేద్దాం ఒక 10 మినిట్స్లో.
ఇక సాయంత్రం తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఈరోజైతే సిద్ధుది బర్త్డే ఉంది, మా తమ్ముని అబ్బాయిది. ఇక చిక్కు బుక్స్ అయితే చూస్తున్నా. మనకు స్కూల్ స్టార్ట్ అవుతుందంటే కొత్త పుస్తకాలు, అందులో తెలుగు వాచకం ఫస్ట్ చూడాలనిపిస్తుంది. రకరకాల కథలు భలే ఉంటాయి కదా. ఇక చిన్నప్పటి నుండి అట్లా అలవాటు ఉంటుంది కాబట్టి ఎక్కువ తెలుగు వాచకం ఫస్ట్ చూసేదాన్ని. ఇక ఇప్పుడైతే ఈరోజు చిక్కు బుక్ చూస్తున్నా. మరి ఇక ఏమేమి కథలు ఉన్నాయి అంటే అప్పుడప్పుడు కొందరు రచయితల గురించో ఇక అట్లా రకరకాలు ఇస్తారు కదా, ఏమి ఇచ్చిండ్రు పిల్లలకు అని చూస్తున్నా. ఆ మధ్య ఇప్పుడైతే బర్త్డే కేక్ కట్ చేద్దామంటే అటు వెళ్తున్నా. మరి వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇక ఈరోజైతే చిన్న తమ్ముడు వాళ్ళ కొడుకుది బర్త్డే. మరి ఇక అయితే అమ్మ ఇక చీకటి కదా ఎందుకు మరి బర్త్డే సెలబ్రేషన్ అయినాక ఇక ఎప్పట్లాగానే ఒక అర్ధ గంట గంటల కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఎవరింటికి వాళ్ళు పోవడమే. అయితే దగ్గర ఉంటాం కాబట్టి అందరం కంపల్సరీ వెళ్ళాల్సిందే.
కనబడవా? కనబడవా? సాటుకుంటావా ఏంది?
అనవాయే నువ్వు అను.
కొంచెం స్మైల్.
మొన్న
ఇద్దరు పోతారా?
నేను అమ్మ దగ్గరికి పోదాం అనుకుంటున్నాను. ఇది ఏంటిది, బతుకమ్మ పండుగ గురించా?
సమ్మక్క సారక్క
సమ్మక్క సారక్క కూడా ఉన్నదా?
స్టేట్ బుక్ కదా.
స్టేట్ సిలబసా?
తెలుగు అంటే ఉండదు కదా ఇండియా మొత్తంలో, అందుకే స్టేట్.
నానా పులి వచ్చే కథ లేదు కావచ్చు.
అది నెక్స్ట్ క్లాస్ ఉంటుంది.
ఇంకా అంతకంటే చిన్నప్పుడు కాదా? ఇదివరకు వచ్చిందా? నువ్వు చదివినప్పటి నుంచి రాలే. ఇది బాలనాగమ్మ కథ కూడా ఇచ్చిండ్రా మీకు?
బాలనాగమ్మ కథ.
అగో ఇదెందుకో, ఇదేడా బాలనాగమ్మ అని గీడుందా బాలనాగమ్మ? ఇది అల్లావుద్దీందా?
అట్లా బొమ్మలు వేసారు ఫస్ట్.
అంతేనా? బాలనాగమ్మ కథ.
ఆత్మ వస్తుంది కదా అందులో, వాళ్ళమ్మ ఆత్మ అట్లా.
అదే కానీ బాలనాగమ్మ కథ దేన్ని ఇలా అంటే ఇంకా మీకు రాలే కాబట్టి వచ్చినాక తెలుస్తుంది కదా.
మూవీ చూపించింది మ్యామ్ స్కూల్లో.
మూవీ కూడా చూపించిండ్రా?
స్మార్ట్ బోర్డ్ ఉంటుంది, కంప్యూటర్ లాగా.
ఇది నిజంగా జరిగిన కథనేనా ఏంది? పానుగంటి అంటుండు కదా.
ఫిక్షన్ స్టోరీ కావచ్చు.
మా నానమ్మ చెప్పు బాలనాగమ్మ కథ. మీ నానమ్మ ఏంది? నీ దాకా వచ్చింది బాలనాగమ్మ కథ. చిలుకలా ఉంటుంది, మయాల పకీరు ప్రాణం. అంటే ఒకసారి చదువుదాం, ఎట్లా నీతి ఏమని ఇచ్చిండ్రు, ఇలా మీరు ఏం తెలుసుకుంటారు అనేది మరి కదా.
పాఠ
ఈ పాఠము పిల్లలకు పెట్టడానికి కారణం ఏంటిది?
ఇంకో పాఠం ఉద్దేశం.
పాఠం ఉద్దేశం అని ఉంటుందా? తెలంగాణలో అనేక ప్రసిద్ధి చెందిన జానపద కథలు ఉన్నాయి. వాటిలో బహుళ ప్రజాదరణ పొందిన జానపద కథ బాలనాగమ్మ కథ. ఇది అద్భుత కథ. అనేక జానపద కళారూపాల్లో ప్రదర్శించబడింది. మనస్సులో స్థిరంగా నాటుకొని పోయింది. దాని గురించి తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. అంతే. ప్రత్యేకించి దీనిలో నీతి ఏంటి చెప్తుండు జానపద కథ అని నేను అనుకున్నా. ఇంకా మాకు లేగదూడతోటి చిన్నపిల్ల అదే పాటలు పాడుకుని పోయేది చిన్న క్లాసులు ఉంటుంది కావచ్చు. గమ్మతి పుస్తకాలు రాగానే భలే సంతోషం అనిపిస్తాయి. కొత్త పుస్తకాలు కదా.
ఇంకా.